మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీవారి ఆలయంలో శాంతి హోమం ప్రారంభమైంది. సరిగ్గా ఉదయం 6 గంటలకి ఆలయంలో ఉన్నటువంటి బంగారు బావి వద్ద ఈ ఒక్క కార్యక్రమము 8 మంది అర్చకులు, అదే రకంగా ఆగమ సలహా మండలి సభ్యులతో జరుగుతోంది. అంటే 3 రకాలైనటువంటి హోమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా నిన్న అర్చకులు చెప్పారు. అయితే కల్తీ నెయ్యి వాడకం నేపథ్యంలోనే ఆలయ పవిత్రతను కాపాడేందుకు, అదే రకంగా భక్తులకి నమ్మకం కుదిరించేందుకు, శ్రీవారి ఆలయాన్నే కాకుండా తిరుమలని పవిత్రం చేసేందుకు ఈ యాగం నిర్వహిస్తున్నారు. సాధారణంగా పవిత్రోత్సవాలు, అదే రకంగా కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వహిస్తూ ఉంటారు. అప్పుడే ఆలయ శుద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇటీవల వచ్చినటువంటి వార్తల నేపథ్యంలోనే కల్తీ నెయ్యి, అంటే జంతువులతో కూడినటువంటి ఆయిల్తో నెయ్యి తయారు చేసి అది లడ్డు వాడకంలో కావచ్చు, లేదంటే ఇతర ప్రసాదాల్లో వినియోగించారు కాబట్టి సో దానికి సంబంధించినటువంటి శాంతి హోమం చేయాలని చెప్పి అటు ఆగమ సలహా మండలి ఇప్పటికే నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఆ రకమైనటువంటి హోమాలు ఇప్పుడు ప్రస్తుతం శ్రీవారి ఆలయంలో జరుగుతోంది. ప్రస్తుతం మనం తిరుమలలోని శ్రీవారి ఆలయం ముందున్నాము. లోపల ఆ ఒక్క పూజాది కార్యక్రమాలకు సంబంధించినటువంటి క్రతువు కొనసాగుతోంది. అంటే ఆగమ శాస్త్రం ప్రకారము ఎక్కడైతే చిన్నపాటి పొరపాట్లు జరిగినా కూడా, లేకపోతే ఎవరైనా అపచారం చేసినా పవిత్రోత్సవాల పేరుతో నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు జరిగినటువంటి తప్పిదం ఎన్నడూ లేని విధంగా నెయ్యిలో జంతువులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు కనిపించాయి కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నట్టు రిపోర్ట్స్ కూడా తేలాయి కాబట్టి సో శ్రీవారి ఆలయంలో ఈ ఒక్క కార్యక్రమం నిర్వహిస్తే కొంత శాంతి అనేది జరుగుతుంది, అదే రకంగా శుద్ధి కార్యక్రమం జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఆగమ అదే రకంగా అర్చకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ బంగారు బావి వద్ద శాంతి హోమంలో 3 గుండాలు ఏర్పాటు చేయనున్నారు. 3 గుండాల్లో కూడా వాస్తు, సభ్యము, పౌండరీకం అనేటువంటి 3 హోమాలు నిర్వహించబోతున్నారు. అంటే ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు 4 గంటల పాటు ఈ ఒక్క హోమ కార్యక్రమం అనేది జరగబోతోంది. టీటీడీ అధికారులతో పాటు ఈ ఒక్క అర్చకులు, అదే రకంగా ఉన్నటువంటి ఆగమ సలహా మండలి పెద్ద జీయం గారు, చిన్న జీయం గారు కూడా ఈ ఒక్క హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలుస్తోంది. అయితే ఇదే కాకుండా టీటీడీ ఆలయాల్లో ఉన్నటువంటి మొత్తం కూడా పంచగవ్య స్తోత్రాలు పఠించాలని చెప్పి కూడా అటు టీటీడీ అర్చకులు తెలిపినటువంటి నేపథ్యంలోనే ఆ రకమైనటువంటి స్తోత్రాలు పఠించే ప్రక్రియ కూడా శ్రీవారి ఆలయంతో పాటు మిగతా ఉప ఆలయాలకు సంబంధించి కావచ్చు, లేదంటే తిరుమలలో ఉన్నటువంటి మరిన్ని ఆలయాల్లో కూడా ఆ ఒక్క కార్యక్రమం అనేది ప్రస్తుతం జరుగుతోంది. అయితే వచ్చినటువంటి ప్రసాదంకి సంబంధించి కావచ్చు, లేదంటే లడ్డూ పోటులో ఈ ఒక్క అన్నప్రసాదానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో సో ఆ ప్రాంతాల్లో అంతా కూడా ఈ ఒక్క పంచగవ్య స్తోత్రం అనేది ప్రస్తుతం పఠిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ ఒక్క మూడు రకాలైనటువంటి హోమాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ హోమాలు నిర్వహించిన తర్వాత ఆ ఒక శుద్ధి జలం ఏదైతే ఉంటుందో ఆ జలాన్ని మొత్తం కూడా శ్రీవారి పోటుతో పాటు మరి ఇతర ప్రాంతాల్లో అంటే శ్రీవారి ఆలయం నలుదిక్కులా కూడా ఆ ఒక్క నీరు చల్లే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. దాంతోపాటు కూడా ఈ ఉపాలయాలు ఏదైతే ఉన్నాయో ఆలయాల్లో మొత్తం కూడా కంప్లీట్గా ఈ ఒక్క ప్రక్రియ అనేది ప్రస్తుతం కొనసాగబోతోంది. సో ఈ రకమైనటువంటి హోమం అనేది ప్రస్తుతం శ్రీవారి ఆలయంలో కంటిన్యూ అవుతోంది. అయితే 10 గంటలకి అంటే సరిగ్గా 6 గంటలకి ప్రారంభమైంది. 4 గంటల పాటు ఈ యొక్క హోమం నిర్వహించనున్నారు. 10 గంటలకి ఈ క్రతువు పూర్తయిన తర్వాత ఆ ఒక్క శాంతి హోమంకి సంబంధించినటువంటి నీరు ఏదైతే ఉందో అది మొత్తం కూడా చల్లి ఆ ఒక్క శుద్ధి కార్యక్రమం అనేది చేయబోతున్నారు. సో ఇప్పటికే జరిగినటువంటి తప్పిదం నేపథ్యంలోనే కంప్లీట్గా దాన్ని శుద్ధి చేయాలి, అదే రకంగా సంప్రోక్షణ చేయాలన్నటువంటి అక్కడ అర్చకులు ఇచ్చినటువంటి సూచన మేరకు ఈ కార్యక్రమం అనేది టీటీడీ నిర్వహిస్తోంది. అయితే ఇక మీదట ఆ తప్పిదం జరగదు. ఎందుకంటే నెయ్యిలో వచ్చినటువంటి శాంపుల్స్ నేపథ్యంలోనే అవి చెప్పలేనంత విధంగా అంటే భక్తుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్రమంలోనే కంప్లీట్గా దానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ రకమైనటువంటి దోషాలన్నీ కూడా పోయి మళ్ళీ ఆలయ పవిత్రత పునఃప్రారంభమవుతుందని చెప్పి ఆలోచనతో ఈ యొక్క హోమం అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం శ్రీవారి ఆలయంలో ఆ క్రతువు అనేది జరుగుతోంది.